సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. అలాగే ఈరోజు బాబాగారు మనకు ఇప్పుడే ఈ సందర్భంలోనే ఈ క్షణమే నేను చెప్పేది వినమ్మా, రేపు నీ కష్టం తీరి ఒక మంచి అద్భుతాన్ని ముందు ఉంచుతాను తల్లి, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? తల్లి, ఇప్పుడు ఈ సందర్భంలో వింటున్న నీకు మాత్రమే నేను చెబుతున్నానమ్మా, రేపు నీకు ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది అని నేను నీ కోసం తీసుకొచ్చాను తల్లి. ఈ లోకం ఎంత బిడ్డా, ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. ప్రతి సందర్భం అద్భుతమైనదే తల్లి. నీకు ఏం జరగడం లేదు అని నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నావు కదా, ఇప్పటితో నీ జీవితం ముగిసిపోయిందని అనుకుంటున్నావా తల్లి? అలా ఏం కాదమ్మా. నీ జీవితమే లేని జీవితంలో ఏదైనా జరగవచ్చు. ఇదే సందర్భం, ఇదే సమయంలో ఈ పనులు జరుగుతాయని ఒక నిశ్చయం అనేది ఏమీ లేదు తల్లి. క్షణ క్షణం ఆశ్చర్యకాలంగా ఉంటుంది. ఒక సందర్భంలో ఉన్నట్లు ఇంకొక సందర్భంలో ఉండదమ్మా. కొన్ని రోజుల ముందు నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో చెప్పు. ఏ దిగులు కష్టం లేకుండా, ఎలాంటి బాధ్యతలు లేకుండా ఎంతో స్వచ్ఛంగా హాయిగా ఉన్నావు. జీవితం గురించి కొద్దిగా కూడా అవగాహన లేకుండా, ఏ విషయం నువ్వు మనసులో పెట్టుకోకుండా స్వచ్ఛమైన మనసుతో ఉండేదానివి. జీవితం జరుగుతుంటేనే కదా తెలిసింది. కొన్నిటి కోసం పరుగులు తీస్తూ ఉన్నావు. సీతాకోక చిలుక వలె ఎగురుతూ దాని వెనక పరిగెడుతూ దాని గురించి ఆలోచిస్తూ సంతోషాన్ని మర్చిపోయి సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అని క్షణ క్షణం నీ జీవితం ఒక తలకిందులుగా మారిపోయింది తల్లి. ఎన్నో ఆలోచనలు, ఎన్నో సందేహాలు, ఇది ఎలా చేద్దాం, ఇది ఎత్తు ఎదగడానికి ఏం చేద్దాం, ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికి ఏం చేద్దాం, ఈ కష్టాన్ని నేను దాటి ఎలా దాటగలను, సదా వీటి గురించి ఆలోచిస్తూ మదన పడుతూ ఎప్పుడూ పదే పదే ఆలోచనలో నీ ఆరోగ్యం మీదకు తెచ్చుకుంటున్నావు తల్లి. కొన్ని రోజుల ముందు వరకు దేని గురించి ఆలోచన లేకుండా ఉండేదానివి. ఇప్పుడు ఈ కుటుంబం, బాధ్యతలు, పనులు, సమస్యలు వీటితో సతమతమైపోతున్నావు కదా తల్లి. ఇన్ని బాధ్యతలు నా తల మీద బరువుగా ఉంటుంది అని ఎప్పుడైనా ఆలోచించావా? వీటిని నువ్వు మోయగలవా అని ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఈ సమయంలోనే నా జీవితం అయిపోయింది అనుకుంటున్నావా? అదేం కాదమ్మా. ఇప్పుడు మాత్రమే కష్టకాలంలో మాత్రం ఎందుకు అలా అనుకుంటున్నావు చెప్పు? సంతోషకాలం అయిపోయినట్లే ఈ కష్టకాలం కూడా అయిపోతుంది తల్లి. అప్పుడు నువ్వు ఆ కాలం ఎలా దాటి వచ్చావో ఈ కాలం కూడా దాటి తీరాల్సిందేనమ్మా. కానీ ఈ సమయంలో ఏ పరిస్థితుల్లోనైనా సరే నువ్వు నిశ్చయంగా దృఢంగా ఒక నమ్మకంతో ఉండాలి తల్లి. ఏ సమయంలో కూడా తలకిందులుగా మారవచ్చు, మారే సమయం తప్పక వస్తుంది. ఎందుకంటే ఏది కూడా స్థిరం కాదమ్మా.
తర్వాతి ఆశ్చర్యంలో ఉండబోతుందని గుర్తుంచుకో. నీకు అద్భుతం వస్తుందని గుర్తుపెట్టుకో. ఈ సమయంలో కష్టపడే నువ్వు తర్వాత క్షణమే ఆశ్చర్యమైన ఆనందాన్ని తప్పకుండా పొందుతావు తల్లి. ఇందుకోసమే బాధపడ్డానని తప్పకుండా అనుకుంటావు. ఎందుకంటే కాలం దేనికి నిరంతరం ఉండదు తల్లి, అన్నీ తప్పక మారుతాయి. అందువల్ల శాశ్వతం అనుకోకుండా నీ కష్ట సమయం నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా నీ తండ్రి నేనున్నాను తల్లి. నీకు ఆరుదల చెప్పడానికి నీ చుట్టూ 100 మంది ఉన్నా లేకపోయినా నీ కన్నీరు తుడవడానికి, నీకు ఆరుదల చెప్పడానికి నేనున్నాను తల్లి, నేనున్నాను. నీ కన్నీరు కానుకగా నాకు ఇచ్చావు కదమ్మా, కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను తల్లి. నీ కన్నీరుకు కన్నీరు నుంచి దూరం చేస్తానమ్మా. నీ మన కష్టాన్ని పోగొట్టి నీకు సంతోషం కలిగించడానికి నేనిచ్చే వరం తల్లి ఇది, నీకే ఇస్తున్నానమ్మా. దిగులు పడకుండా కన్నీరు తుడుచుకో తల్లి. రేపే రేపే ఆ అద్భుతాన్ని నీకు ఇస్తాను తల్లి. సంతోషం సారస్వంగా నీ జీవితం ఉండబోతుంది. సమస్యలున్నా, తగాదాలున్నా, బాధలున్నా వీటన్నింటినీ జయించి సారస్వంగా మార్చుకోవడానికి అలవాటు చేసుకో అమ్మా. ఈ రోజు కష్టం, రేపు అనేది ఆనందం, అద్భుతం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే నీ కన్నిటికి అస్సలు చోటుండదు తల్లి. నీకు రేపటి రోజున అద్భుతం ఆశ్చర్యంగా ఉండబోతుంది అని చెప్పి ఒక నమ్మకంతో ముందుకు సాగిపో. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగులమయంగా మారుతుంది. నీ సంతోషానికి నీకు సంతోషాన్ని అందించేస్తుంది తల్లి. అర్థమైంది కదా? ఈ రోజును చూసి బాధపడవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది అదే తల్లి, ఈ రోజును చూసి బాధపడవద్దు. రేపు సంతోషంగా ఉండబోతున్నాను అని చెప్పి సంతోషపడు. రాబోయే రేపటి కోసం నువ్వు ఎదురు చూడమ్మా. రాబోయే అద్భుతాన్ని తలుచుకొని ఆనందించు. నీ జీవితంలో సంతోషాన్ని చూడాలన్నా నీకు చూపించాలనేదే నా ఆశ తల్లి. కాబట్టి నువ్వు కన్నీరు తుడుచుకుని హాయిగా మనశ్శాంతిగా నిద్రపో తల్లి. నీకు రేపటి రోజు తప్పకుండా ఒక అద్భుతంగా, ఆశ్చర్యంగా, సంతోషకరమైనదిగా ఉంటుంది అని చెప్పి నమ్మకంతో హాయిగా నిద్రపో తల్లి. నీ బాబా నీకు ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.